Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ journalist ని. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోయేది 2029 ఎన్నికల్లో బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అన్న దాని మీద. ఈ హాట్ టాపిక్ అయితే ఇప్పుడు ప్రస్తుతం మొదలైంది. నరేంద్ర మోడీకి సెప్టెంబర్ 17, 2025తో 75 ఏళ్ళు అనేది నిండబోతున్నాయి. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ శుక్రవారం చేసినటువంటి కామెంట్స్తో ఈ రాజకీయ చర్చలు అనేవి స్టార్ట్ అయినాయి. 75 ఏళ్ల తర్వాత ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల నుంచి రిటైర్ అవ్వాలని చెప్పేసి ఆయన అంటున్నాడు. అంటే 2029 నాటికి మోడీకి 78 ఏళ్ళు, 79 ఏళ్ళు వస్తాయి. ఆయన ప్రధాని అభ్యర్థిగా ఉండే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంది. ఆయన మరి ముందే రిటైర్ అవ్వాలా, ఒకవేళ ఈ సెప్టెంబర్ 15కే రిటైర్ అవ్వాలా ఏంటి అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయితే మారింది. ఇంకా మరి మిగిలిన రేసులో ఉన్నటువంటి ఆల్రెడీ ఇప్పటికే సీనియర్లు అయినటువంటి అమిత్ షా కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ, నితిన్ గడ్కరీ కానీ వీళ్ళందరికీ కూడా 70 ఏళ్ళు దాటిపోతూనే ఉన్నాయి. కాబట్టి వీళ్ళకు కూడా వయసు అనేది అడ్డంకిగా మారుతోంది. మరి మోడీ తర్వాత బీజేపీని నడిపించేది ఎవరు? ఆర్ఎస్ఎస్ ఎవరిని ఎంపిక చేస్తుంది? అలాగే యోగి ఆదిత్యనాథ లేకపోతే దేవేంద్ర ఫడ్నవీసా, వీళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అన్నది ఈ వీడియోలో మనము అన్నీ కూడా డిస్కస్ అనేది చేసుకున్నాము. చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మన Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ కూడా కొట్టండి. ఇంకా బీజేపీని మొదటి నుంచి మనం గమనిస్తే బీజేపీలో తరాల మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. నాయకత్వం ఇప్పుడు 3 తరాలుగా మారుతూ వస్తుంది. మొదటి తరంలో ఏబీ వాజ్పేయి కానీ, ఎల్కే అద్వానీ కానీ, తర్వాత మురళీ మనోహర్ జోషి లాంటి నేతలు ఉన్నారు. ఇక రెండో తరానికి వచ్చేసరికి నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ, నితిన్ గడ్కరీ కానీ, శివరాజ్ సింగ్ చౌహాన్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. కానీ 2029 నాటికి రెండో తరం నేతలంతా కూడా 70 ఏళ్ళు అనేది దాటేస్తున్నారు. వాళ్ళందరూ కూడా దాటుతున్నారు. మోడీకి ఏమో 78 ఏళ్ళు వస్తాయి, రాజ్నాథ్కి కూడా 78 ఏళ్ళు వస్తాయి, గడ్కరీకి 72 ఏళ్ళు వస్తాయి, చౌహాన్కి 70 ఏళ్ళు అయితే వస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ విధానం ప్రకారము 75 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరు కూడా రాజకీయ సన్యాసం అనేది తీసుకోవాలని చెప్పి మోహన్ భగవత్ నిన్న మాట్లాడిన దాంట్లో కూడా అదే స్పష్టమైంది. అంటే అమిత్ షాకి అవకాశం ఉంది కదా అంటే అమిత్ షా కూడా ఏమంటాడంటే రాజకీయాల నుంచి నేను రిటైర్ అవుతానని చెప్పేసి ఆయన ముందే ప్రకటించారు. రాజ్నాథ్ సింగ్ లాంటి సీనియర్ అయితే 2027లో ఈ రాష్ట్రపతి పదవికి పోటీ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. ఇక గడ్కరీకి అయితే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అలాగే చౌహాన్కి ఏమో వయసు అడ్డంకి అయితే ఉన్నది. అందుకే బీజేపీ ఇప్పుడు మూడో తరం వ్యక్తులు ఎవరున్నారని వాళ్ళ కోసం అన్వేషణ అయితే మొదలుపెట్టింది. ఆర్ఎస్ఎస్ ఆ ప్లానింగ్లో అయితే ఉన్నది. తరం మారినప్పుడు దేశం కూడా మారే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక 2014 వ్యూహాన్ని రిపీట్ చేయాలన్నది ఆర్ఎస్ఎస్ యొక్క భావనగా కనిపిస్తుంది. 2014లో ఆర్ఎస్ఎస్ ఏం చేసిందంటే అప్పటిదాకా స్వింగ్లో ఉన్నటువంటి ఎల్కే అద్వానీని పక్కన పెట్టేసి ఆయనకి 63 ఏళ్ళు ఉన్నటువంటి నరేంద్ర మోడీ మీద ప్రధాని అభ్యర్థిగా ఎంపిక అనేది చేసింది. ఆయన మీద మొగ్గు చూపించింది. ఈ వ్యూహం సూపర్ సక్సెస్ అయింది, సూపర్ హిట్ అయింది కూడా. 2014, 19, 2024 ఇట్లా 3 సార్లు కూడా హ్యాట్రిక్ కొట్టి బీజేపీ అయితే గెలిచి అధికారంలోకి వచ్చింది. 2029లో కూడా ఇదే తరమైనటువంటి వ్యూహాన్ని అనుసరించాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ అయితే భావిస్తుంది. అంటే 50 నుంచి 60 ఏళ్ల మధ్యలో ఉండేటువంటి వాళ్ళని ఎంపిక చేయాలని చెప్పేసి ఒక ప్లానింగ్ అయితే నడుస్తుంది. హిందుత్వ ఎజెండా ఉండాలి వాళ్ళకి, తర్వాత పరిపాలన దక్షత ఉండాలి, అలాగే జనాదరణ కూడా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి చేసే పరిస్థితి కూడా లేదు, జనంలో ఆదరణ కూడా ఉండాలి. ఈ కోణంలో 3 పేర్లు అనేవి హాట్ టాపిక్గా మారి మనకి. వాటిలలో యోగి ఆదిత్యనాథ్ కానీ, తర్వాత దేవేంద్ర ఫడ్నవీస్ కానీ, మూడో వ్యక్తి ఈయన ధర్మేంద్ర ప్రధాన్. వీళ్ళు ముగ్గురు పేర్లు అయితే ప్రధానంగా ఇప్పుడు వినిపిస్తున్నాయి ఈ 50 to 60 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళల్లో. అయితే ఈ కోణంలో 3 పేర్లు ఉంటే 3 పేర్లలో ఫస్ట్ పేరు యోగి ఆదిత్యనాథ్. యోగి ఆదిత్యనాథ్ గురించి చెప్పుకుంటే హిందుత్వ ఫేస్ ఉంది ఇతనికి. తర్వాత ఉత్తరప్రదేశ్ సీఎంగా యోగి ఆదిత్యనాథ్ 2029 నాటికి 57 ఏళ్ళు ఉంటాయి అతనికి, 57 ఏళ్ళు నిండుతాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇక ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, హిందుత్వ ఎజెండాకి సో ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు, ఇది కూడా ప్రాబ్లం లేదు, పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యారు ఇక్కడ వరకు. ఇక యూపీలో 2 సార్లు గెలిచారు, హ్యాట్రిక్ కాదు కానీ 2 సార్లు గెలిచిన రికార్డు కూడా ఉంది యూపీ లాంటి పెద్ద రాష్ట్రంలో, ఇది కూడా ఓకే. కానీ యోగి ఇమేజ్ అనేది కొంచెం వివాదాస్పదమైనది అంటారు. ఎందుకంటే ఈయన సన్యాసి కాబట్టి ఆ ఇమేజ్ కానీ, హార్డ్లైన్ హిందుత్వ విధానాలు కానీ, తర్వాత జాతీయ స్థాయిలో అందరినీ ఆకర్షించలేకపోవచ్చు అని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. అంటే మధ్యతరగతి వాళ్ళు కానీ, యువత కానీ, కార్పొరేట్ వర్గాలు కానీ ఆయనకి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చే ఛాన్స్ లేదని చెప్పేసి అని అంటారు. అంతేకాదు సంకీర్ణ ప్రభుత్వం అవసరమైతే, అంటే ఇప్పుడు మొన్నట్లాగా సంకీర్ణ ప్రభుత్వం అవసరమైతే టీడీపీతో జేడీయూతో ఇట్లా modi కాబట్టి అమిత్ షా కాబట్టి చాణక్యం ప్రదర్శించి వాళ్ళతో పొత్తు పెట్టుకోగలిగారు, వాళ్ళతో వాళ్ళని ఇది చేసుకునే అవకాశం ఉంది. కానీ యోగి ఆదిత్యనాథ్కి అలా అవకాశం ఉండదు. పైగా హార్డ్ కోర్ హిందుత్వవాది కాబట్టి వాళ్ళు కూడా అంతగా సపోర్ట్ చేస్తారా అనేది కూడా కొంచెం కష్టమే. అంటే నాయకత్వం అనేది అందరినీ కలుపుకుపోయి నడవాలి కాబట్టి ఇక్కడ కొంచెం కష్టంగా కనిపిస్తుంది. ఇక రెండో చాయిస్ ఉన్నది దేవేంద్ర ఫడ్నవీస్. దేవేంద్ర ఫడ్నవీస్ ఆధునిక హిందుత్వ ఫేస్ అని అనుకోవచ్చు. మహారాష్ట్ర సీఎం అయినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ 2029 నాటికి తనకి 58 ఏళ్ళు వస్తాయి కాబట్టి నో ప్రాబ్లం. అయితే బీజేపీకి బలమైన అభ్యర్థి కూడా ఇతనే. ఇంకా నాగపూర్ నుంచి వచ్చినటువంటి ఫడ్నవీస్కి ఆర్ఎస్ఎస్తో కూడా సంబంధాలు అనేవి బలమైన బంధం కూడా ఉంది. ఇక 2014, 19, ఆ తర్వాత 2022లో కూడా మహారాష్ట్రగా సీఎంగా అయినప్పుడు ప్రస్తుతం కూడా పరిపాలన అనేది చేస్తున్నారు. ఇక అది కూడా ప్రూవ్ అయింది. ఇక ఓకే, అంతవరకు ఓకే. అంటే modi ప్రమోద్ మహాజన్ లాగా ఆధునిక హిందుత్వవాదిగా కార్పొరేట్ ఫ్రెండ్లీ ఇమేజ్తో, తర్వాత మధ్యతరగతి యువతని, మధ్యతరగతి వాళ్ళని కానీ యూత్ని కానీ ఆకట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక సంకీర్ణ ప్రభుత్వాలు నడపడంలో కూడా ఆయనకి ఎక్స్పర్ట్ అయిపోయాడు. మహారాష్ట్రలో శివసేనతో ఎన్సీపీతో కలిసి పనిచేశారు. ప్రస్తుతం శివసేన వాళ్ళ షిండే వర్గంతో కూడా కలిసి పనిచేస్తున్నారు. మోడీతో పోలిస్తే ఫడ్నవీస్ మీద వ్యతిరేకత కూడా చాలా తక్కువే ఉందనుకోవాలి. ఇక ఆర్ఎస్ఎస్ 100 years వేడుకలు 2025 దసరాకి నిర్వహించబోతోంది. ఈ సందర్భంగా ఫడ్నవీస్ని ప్రమోట్ చేసే ఛాన్స్ ఉంది అని ఒక టాక్ అయితే నడుస్తుంది. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే చెప్తున్నారు. ఆధునికత, సాంప్రదాయం కలిగినటువంటి నాయకత్వం దేశాన్ని ముందుకు నడిపిస్తుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇక మిగిలిన వాళ్ళలో మూడో వాడు ధర్మేంద్ర ప్రధాన్. ధర్మేంద్ర ప్రధాన్కి ఏంటంటే ఒడిశా నుంచి కేంద్ర మంత్రి అయ్యారు ధర్మేంద్ర ప్రధాన్. ఈయనకి 2029 నాటికి 60 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి ఈయన కూడా రేసులోనే ఉన్నట్లు లెక్క. ఇక ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, తర్వాత విద్యా ఇంధన శాఖల్లో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది, ఆయన బలము. జనాదరణ, జాతీయ ఇమేజ్ పరంగా మాత్రం ఆయన కొంచెం వెనకబడి ఉన్నారు. ఇక యోగి ఫడ్నవీస్తో పోలిస్తే ఆయన రేసులో థర్డ్ పొజిషన్లో ఉన్నారు, కొంచెం వెనకనే ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు. మరి 2029లో ఏం జరగవచ్చు అంటే 2024 ఎన్నికల్లో బీజేపీ 240 సీట్లతో మెజార్టీ, సొంత మెజార్టీ అనేది సాధించలేకపోయింది. సంకీర్ణ ప్రభుత్వం అనేది కంపల్సరీగా అవసరమైంది, జేడీయూ కానీ టీడీపీ కానీ. ఇలా 2029లో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురయ్యే ఛాన్సెస్ ఉందని అంటున్నారు. ఇలాంటి టైంలో ఫడ్నవీస్కి అడ్వాంటేజ్ ఉంటుందని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆయన సంకీర్ణ ప్రభుత్వాలు నడపడంలో ఎక్స్పర్ట్ అయిపోయాడు కాబట్టి ఆయన జాతీయ స్థాయిలో మరి యోగి ఇమేజ్ అయితే బిల్డప్ అవుతుందా అని చెప్పేసి ఆయన బిల్డప్ చేసుకుంటే ఓకే, ఆయన కూడా రేస్లో ముందుకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇవి ఈయన కాకుండా జ్యోతిరాదిత్య సింధియా కానీ, అనురాగ్ ఠాకూర్ కానీ, తర్వాత హిమాన్షు ఉన్నాడు కదా, ఆయన కూడా అస్సాం ముఖ్యమంత్రి కానీ, ఇలాంటి నేతల పేర్లు కూడా చర్చలకు వచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత వీళ్ళల్లో కొంతమందికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి అది కూడా డిసడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక భవిష్యత్తు నాయకత్వాన్ని జనాన్ని కలుపుకొని పోవాలి, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి దాన్ని బట్టే ఆర్ఎస్ఎస్ ఒక నిర్ణయం తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మోడీ వారసుడు ఎవరనేది 2025 దసరా తర్వాత నిర్ణయం అయితే జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఫైనల్గా చెప్పాలంటే 2029 ఎన్నికలు బీజేపీకి చాలా కీలకమైన అని చెప్పుకోవాలి. ఆర్ఎస్ఎస్ విధానం ప్రకారం మోడీ తర్వాత ఇప్పుడున్నటువంటి సెకండ్ రంగ్ రెండవ తరం నేతలందరూ కూడా రిటైర్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి మూడో తరం కొత్త తరానికి సారథ్య బాధ్యతలు అయితే అప్పగించే ఛాన్స్ ఉంది. యోగి ఆదిత్యనాథ్ హిందుత్వ ఎజెండాకు ఫిట్ అవుతున్నారు. ఇక ఫడ్నవీస్ ఏమో ఆధునిక ఇమేజ్ కానీ సంకీర్ణ ప్రభుత్వాలు నడపట్లో ఎక్స్పర్ట్ గానే రేస్లో ముందుండొచ్చు. ఈ పొలిటికల్ గేమ్లో ఇంకా ఎవరు మిగులుతారు, ఇంకెవరు వచ్చే అవకాశం ఉంది, మీరు ఎవరిని సమర్థిస్తారు? ఫడ్నవీస్ని సమర్థిస్తారా లేకపోతే ఈయన యోగి ఆదిత్యనాథ్ని సమర్థిస్తారా? దయచేసి మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దీని మీద మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి. మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్కువగా నాకు ఇంకా ప్రోత్సాహం అనేది ఉంటుంది కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.